Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చి tabby silk sarees వచ్చేసినాయండి. మంచి latest online trending sarees. Video skip చేయకుండా చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లాత్ అయితే చాలా మష్రూమ్ క్లాత్ వస్తుంది కదా మనకి, ఆ క్లాత్ వస్తుందండి. ఈ ప్రతి ఫ్లవర్ కి కూడా మనకి ఇదంతా కర్దానా వర్క్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఇట్లా పర్ల్ డిజైన్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది. Both sides contrast border sorry borders వచ్చేసి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, పళ్ళుకి వచ్చేసింది. పళ్ళుకి ఇక్కడ ప్రతి ఫ్లవర్ కి కూడా మనకి కర్దానా వర్క్ ఇచ్చేసారు. మంచి పార్టీ వేర్ కలెక్షన్. క్లాత్ అయితే మష్రూమ్ క్లాత్ లాగా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పై వైపు వచ్చేసి మనకి పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి పర్ల్స్ డిజైన్ ఉంటుందండి. బాటమ్ సైడ్ అయితే ఆల్ ఓవర్ ఉంటుంది. పర్ల్స్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి lavender colour flower design, digital printed flower design అండి. మష్రూమ్ క్లాత్ మీద ఫ్లవర్ డిజైన్ వస్తుంది మనకి, డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ ఇదంతా కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి శారీలో కాంట్రాస్ట్ కలర్ ఏది ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది. విత్ స్మాల్ ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి పర్ల్ డిజైన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పది యాభై free shipping, thousand fifty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయండి ఈ sarees. Only thousand fifty free shipping, పది యాభై ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీస్ అయితే చాలా స్మూత్ గా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. కలర్స్ చూపిస్తాను ఇందులో. మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇవి. మంచి ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. కలర్స్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. ఇది స్లేట్ కలర్ అండి. స్లేట్ కలర్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చింది. మనకి ఫ్లవర్స్ పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా కనిపిస్తుంది. కర్దానా వర్క్ ఫ్లవర్ కి ఆల్ ఓవర్ వస్తుంది. ఈ విధంగా ఉంది. బాటమ్ సైడ్ వచ్చే ఫ్లవర్ డిజైన్ అన్నిటికీ కూడా మనకి ఇట్లా కర్దానా వర్క్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మస్టర్డ్ కలర్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి హ్యాండ్స్ కి ఈ బార్డర్ వచ్చేసింది, పర్ల్ డిజైన్ వచ్చేసింది. శారీలో వచ్చిన పర్ల్ డిజైన్ వచ్చేసింది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చండి. క్లాత్ అయితే స్మూత్ గా ఉంది, ఎక్సలెంట్ గా ఉంది. ఫ్లవర్ డిజైన్ కూడా దీని చుట్టూతా కూడా మనకి ఇక్కడ ఇదంతా కర్దానా వర్క్ వచ్చేసింది. నీట్ గా ఉంది. శారీ కలర్ వచ్చేసి మనకి టమాటా రెడ్ అంటారు కదా, ఆ కలర్ అండి ఇది. దీనికి ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్ కి వచ్చేసి పర్ల్ వర్క్ వచ్చేసింది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్ లో ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కృష్ణ బ్లూ కలర్ లో వచ్చేసింది.
సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఉందో అదే number PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు D T D C and postal service. Blouse అండి ఇది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ కలర్ వచ్చింది, మంచి క్రీమీ మిక్చర్ కలర్ అండి. క్రీమీ కలర్ చాలా బాగుంది. ఆఫ్ వైట్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చింది, చాలా బాగుంది. Only thousand fifty free shipping అండి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, పది యాభై ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్న ఈ శారీస్ మిస్ చేసుకోవద్దు. మంచి పార్టీ వేర్ కలెక్షన్ చూడండి, ఎంత గ్రాండ్ లుక్ ఉందో శారీ. అసలు వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. పర్ల్ డిజైన్ మంచి హైలైట్, కర్దానా వర్క్ అండ్ పర్ల్ డిజైన్ కూడా మంచి హైలైట్. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది బ్లాక్ వచ్చిందండి కలరు. ఈ కలర్ ఇలా వచ్చేసింది, చాలా బాగుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా టూ గుడ్ ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. వేర్ చేస్తే కూడా లుక్ చాలా బాగుంటుంది. Thousand fifty free shipping. Next వచ్చేసి ఇవి చూడండి, కొంచెం డోలాలోనే మనకి ఏంటంటే క్రష్ వచ్చింది. క్లాత్ లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. టూ కలర్స్ టూ శారీస్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి. మిషన్ వాష్ చేసుకోవచ్చు, మొత్తం వీవింగ్ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా వీవింగ్ ఏనండి. లైట్ క్రష్ వస్తుంది. ఇప్పుడు క్రష్ శారీస్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. Sari all over flower design వచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్ లోనే మనకి ఈ విధంగా వచ్చేసింది. డార్క్ కలర్ కాంట్రాస్ట్ ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసింది. బుటీ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. వీటి కాస్ట్ వచ్చి సిక్స్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఆరు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఆరు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఆరు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఇది ఒక కలర్ వచ్చింది మనకి గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి డార్క్ గ్రీన్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఆరు వందల ముప్పై రూపాయలు free shipping. Only six thirty free shipping అండి. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఫుల్ క్రష్ వచ్చింది శారీకి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ చూపిస్తాను. సెమీ ఉప్పాడ శారీస్ రీస్టాక్ లో వచ్చేసినాయి. ఆల్రెడీ నిన్న షార్ట్ అప్లోడ్ చేసిన దగ్గర నుంచి చాలా ఆర్డర్స్ వస్తున్నాయండి. చాలా మంది తీసుకుంటున్నారు. అయిపోవచ్చు శారీస్ కూడా. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఎవరికైనా నచ్చితే కనుక. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. అందరూ సాటిన్ సిల్క్ క్లాత్ అంటున్నారు, కాదు, హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్ ఇవి. మనకి లైక్ ఎట్లా అంటే పట్టు శారీస్ టైప్. ఇంకా ఇది పట్టు శారీసే, హ్యాండ్లూమ్స్ అండి ఇది. అందుకే మనకి స్టాక్ రావడానికి కూడా టైం పడుతుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా బార్డర్ వచ్చేసి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా హ్యాండ్లూమ్ వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్, హ్యాండ్లూమ్స్ వీవింగ్. ఇదంతా ప్రింట్ కాదు.
Twelve hundred free shipping అండి. వీటి కాస్ట్ వచ్చి పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. మనకి స్టాక్ రావడం చాలా టైం తీసుకుంటుంది, హ్యాండ్లూమ్ కాబట్టి. స్టార్టింగ్ వచ్చేసి కొంచెం ప్లెయిన్ వస్తుంది శారీ కలర్ లోనే. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. పింక్ కలర్ లో వచ్చేసింది. బ్లౌజ్ చూడండి, పళ్ళు చూడండి ఎంత హెవీగా రిచ్ గా ఉందో. బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఒక ఒక బ్లౌజ్ చూపిస్తాను. మీటర్ పైనే వచ్చింది, హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందలు అండి. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. మనం ఏం ప్రైజెస్ పెంచలేదు. Twelve hundred free shipping, only twelve hundred free shipping అండి. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఏ శారీ కావాలన్నా, ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఆల్రెడీ ఈ శారీస్ చాలా సార్లు చేస్తున్నాం, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ లో వచ్చేసి చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి ఈ శారీస్ కి. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. తక్కువ ప్రైస్ లో పెట్టుబడులకు కానీ చూడండి, మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ తక్కువ ప్రైస్ లో బడ్జెట్ లో వచ్చే పట్టు శారీస్ టైపు. ఇది బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్, శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. వీవర్స్ ప్రైజెస్ పెంచారండి. మ్యాక్సిమం నెక్స్ట్ టైం నుంచి ప్రైజెస్ పెరగవచ్చు. ఇప్పుడైతే ఈ ప్రైస్కే ఇస్తున్నాం మనం. ఇది చూడండి, మంచి wine colour, dark wine colour కి మెంతి గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ అంతా ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఫుల్ షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ స్మూత్ గా ఉంటుంది. మీరు ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లూ కలరు. ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. పన్నెండు వందలు free shipping, twelve hundred free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, అందరూ పార్టిసిపేట్ చేయండి. నేను ఇవాళ ఈవినింగ్ వస్తానండి, లైవ్కి వస్తాను, కమ్యూనిటీలో టైం పోస్ట్ చేస్తాను. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ప్యూర్ విస్కో జార్జెట్ వస్తుంది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి పర్పుల్ కలర్ లోనే మనకి ఇట్లా లైన్స్ ప్యాటర్న్ తో వచ్చేస్తుంది, గ్యాప్ బార్డర్ స్టైల్లో. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా బూటీ డిజైన్ వచ్చేస్తుంది. శారీస్ ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. రఫ్ గా స్టిఫ్ గా అనేది ఉండదు. థ్రెడ్ అయితే స్మూత్ గా ఉంటుంది. పళ్ళు సపరేట్ రాదండి, ఓన్లీ టాజిల్స్ వచ్చేస్తుంది ఇట్లాగా. కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. Thousand fifty free shipping. ఇందులో రెడ్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది.
థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ ఉంది. మంచి ప్రీమియం క్వాలిటీ అండి, తక్కువ క్వాలిటీ కాదు ఇది. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. Both sides hands purpose border వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి శారీలో వచ్చిన బుటీ డిజైన్ వస్తుంది. Thousand fifty free shipping. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.